సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు నర్సాపూర్ కు చెందిన సాదిక్ అనే వ్యక్తి అరెస్ట్ సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో బైకుల దొంగతనానికి పాల్పడుతున్న గతంలో పనిచేసిన అనుభవం ఉండడంతో డమ్మి తాళం చెవి వారి బైకులను ఎత్తుకెళ్తున్న సాదిక్ తనిఖీలో భాగంగా సూరారం చౌరస్తాలో అనుమానాస్పదంగా తిరుగుతున్న సాదిక్ ను అరెస్ట్ చేసి అతని వద్ద దొంగిలించిన పది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని రిమాండ్ కు తరలించారు టూ వీలర్ యజమానులకు ఒక విజ్ఞప్తి దయచేసి ఎక్కడైతే మీరు ఎక్కడ పట్టగా రోడ్ల మీద పార్కింగ్ చేసుకోకుండా కొంచెం సీసీ కెమెరాలు మీరు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కాకుండా మిగతా టైంలో ఎప్పుడైనా సరే కొద్దిగా పబ్లిక్ మూమెంట్ ఉన్న చోట సీసీ కెమెరాలు ఉన్న చోట పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను మేము అందరు కూడా సజెషన్ చేస్తాను ముఖ్యంగా పార్కింగ్ ప్లేస్ పార్కింగ్ ప్లేస్లు ఎక్కడైతే అవైలబుల్గా ఉన్నాయో పార్కింగ్ ప్లేస్లో పెట్టుకుంటే అక్కడ సెక్యూరిటీ ఉంటుంది మన వెహికల్ మీ వెహికల్ కూడా రక్షణ ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా అక్కడ పార్కింగ్ ప్లేస్లో పెట్టుకోగలరు అదేవిధంగా ఈరోజు ఎనిమిది గంటల సమయంలో మరొక నేరొచ్చి కూడా మాకు దొరకడం జరిగింది దొరకబట్టుకోవడం జరిగింది ఒక అనుమానాస్పంగా ఒక వ్యక్తి ఒక మనిషి తిరుగుతూ ఉంటే అతను పట్టుకొని విచారించక సరైన ప్రూఫ్ లేకపోవటం వల్ల పీఎస్కల్స్కి చిన్నరాక తను ఈ నెల మూడో తారీఖున సూరవారంలో జరిగినటువంటి దొంగతనం కేసు కన్ఫర్మ్ చేసినాడు అతని దగ్గర నుంచి ముప్పై తొలగి వెండి రికవర్ చేసినాము ఆ ఇంట్లో ముప్పై తొలగి వెండితో పాటు కొంత క్యాష్ పోవడం జరిగింది ఈరోజు అతని దగ్గర నుంచి వెండి సిల్వర్ వస్తువులు రికవర్ చేసి అతను అరెస్ట్ చేసినాము ఈ ఈ కేసులో కూడా ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళ మీద కూడా రివార్డ్ పెట్టి సిపి గారికి పంపడం జరిగింది ఇతను ఇతని పేరు కుల్దీప్ సింగ్ మన దగ్గరనే రుణామేశ్వర నగర్లో ఉంటాడు ఇతను వెల్డింగ్ పని చేస్తాడు ఇతను కూడా చిల్లర అలవాటు పడి సుఖ తొందరగా డబ్బులు చంపాలని ఉద్దేశంతో చెడు ఫ్రెండ్షిప్ ద్వారా ఇదంతా ఏర్పాటు చేసి దొంగతనాలకు అలవాటు పడినాడు ప్రస్తుతానికి అతని పైన దొంగతనం హెచ్బి కేసు దాంట్లో బయటకు వచ్చింది దొంగతనం కేసులో వాళ్ళ ఇంట్లో పోయినటువంటి ముప్పై తులాల వెండికి ముప్పై తొలగల వెండి కూడా రికవర్ చేయడం జరిగింది కొంత ఇరవై వేల రూపాయలు క్యాష్ ఉంటే క్యాష్ ఖర్చు పెట్టుకున్నాడు దాంట్లో ఇవన్నీ మాత్రం యాజ్గా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ అయింది సుమారు గత రెండు నెలల నుంచి సూరారం పోలీస్ స్టేషన్ పద్దలో చాలా చోట్ల అక్కడక్కడ బైక్ దొంగతనాలు జరుగుతూ ఉండే దానిపైన ఒక స్పెషల్ టీమ్ని ఏర్పాటు చేసి మా ఇన్స్పెక్టర్ సుధీర్ కుమార్ డిఐ సతీష్ అండ్ క్రైమ్ ఇన్స్పెక్టర్ రాజు వైఎస్ ఆనంద్ అండ్ లీమా ఇంకా మా ఎస్ఐ కృష్ణ ఎస్ఐఎల్ అందరూ కలిపి కూడా ఒక లాగా ఏర్పాటు చేసి నిన్న మొన్న గణేష్ ఉత్సవాల సందర్భంగా చాలా బిజీగా ఉండి ఏం చేయలేకన్నాము గత మూడు నాలుగు రోజుల నుంచి స్పెషల్ ఆపరేషన్ చేసుకుంటూ చేయడం వల్ల నిన్న సాయంత్రం వెహికల్ చెక్ చేసిన క్రమంలో మహమ్మద్ సాదక్ అలీ సాదక్ అలీ నర్సాపూర్ దగ్గర నర్సాపూర్ వ్యక్తి సిటీ వెళ్తుంటే మన దగ్గర సూరవారం చేస్తే మనం వెహికల్ చెక్ చేస్తున్నాము అతను ఆపి ఆ బండికి సంబంధించినటువంటి వివరాలు తన వివరాలు అడిగేసరికి అతని దగ్గర సరైన ప్రూఫ్ లేవడం వల్ల తీసుకొచ్చిన రాకేశం చేయగా గత రెండు నెలల నుంచి మా దగ్గర సురారం పోలీస్ స్టేషన్ మరి జీపట్ల పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి పలు బైకులు మొత్తం కూడా అతను కన్ఫే చేసినాడు రాత్రి నుంచి ఇప్పటి వరకు మొత్తం కూడా అతని దగ్గర పది బండ్లు పది టూ వీలర్లు రికవర్ చేసినాము అందులో తొమ్మిది టూ వీలర్లు సురారం పోలీస్ స్టేషన్ సంబంధించినది ఒక టూ వీలర్ జీడి బండ్లకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ బండి రికవర్ అయింది అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము అతని దగ్గర నుంచి పది బండ్లు పది బైకులు రికవర్ చేసినాము ఎవరైతే దీంట్లో కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా రివార్డు గురించి మా సిపి గారికి కూడా పంపడం జరిగింది వాటి గురించి మా డీసీపీ గారు ఉత్తర దీంట్లో స్పెషల్ ఫోకస్గా మా డీసీపీ సార్ ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ తీసుకొని చేయడం వల్ల ఇది సాధ్యమైనది ఇది యాక్చువల్గా ప్లంబర్ పని చేసుకుంటాడు డైలీ నర్సాపూర్ నుంచి హైదరాబాద్ సిటీకి పోతున్నాడు అబ్జర్వ్ చేసి ముఖ్యంగా ఆయన ఫోకస్ అంతా కూడా మన మల్లారెడ్డి కాలేజ్ దగ్గర బండ్లు ఎక్కువ ఉండేసరికి దానిపైన ఫోకస్ చేసుకొని అతని దగ్గర ఫాల్స్ కీస్ ఒక నాలుగైదు పెట్టుకొని ఏది ఏ కీ వస్తే దాన్ని తీసుకొని పోవడం ఆయన ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తున్నాడు ఫస్ట్ టైం కంటిన్యూగా గతంలో నేర లేదు ఇవే ఫస్ట్ టైం దొరికినాడు కానీ పది బండ్లు దొరికినాయి తన దగ్గర ఒక్కటే చేస్తున్నాడు ఆయనే అమ్ముకోవడం జరుగుతున్నాడు కొన్ని అమ్మినాడు కొన్ని తన దగ్గరే ఉన్నాయి అమ్మడానికి కూడా సిద్ధం చేసుకున్నాడు తన ఇంటి దగ్గర నర్సాపూర్లో అవన్నీ కూడా అతరించి పడదాకా మాములు కష్టపడి రికవర్ చేయడం జరిగింది ఆయనకు అది సులువు అనిపించింది అదే ఒక ఫేక్ కీస్ అని దగ్గర పెట్టుకుని దాంట్లో రెడీమేడ్ దొరుకుతాయి ఆయన తీసుకున్న ఆ కీస్ అన్ని కూడా మీరు చూసుకోవచ్చు కూడా ఇవన్నీ దేన్ని ట్రై చేస్తారు ఎక్కడైతే ఈ కీస్ అన్ని ఉపయోగించుకొని ఎక్కడ ఎక్కడైతే ఎక్కువ పార్క్ చేస్తుంటో బైక్లు పార్క్ చేస్తుంటాయో దాంట్లో పబ్లిక్ అబ్జర్వ్ చేయరు పబ్లిక్ మూమెంట్ ఎక్కువ ఉన్న చోట చూసుకొని ఆయన మల్లారెడ్డి కాలేజ్ గారు మల్లారెడ్డి గారి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి దాంట్లో నుంచి చేయడం జరిగింది ఇది ఎంచుకొని చేస్తున్నారు యాక్చువల్గా తన వృత్తి క్లంబర్ అదేవిధంగా